ఈరోజు
క్యాన్సిల్ అయింది.
శుభకృత్నామ సంవత్సరంలో ఉన్నటువంటి యొక్క శుభాలను కలిగించే యొక్క సంవత్సరంలో వంద సంవత్సరాలకు ఒకసారి వెళ్ళి అతిచారంగా వెళ్ళి గురువు నాలుగు మాసాలలోనే నేనున్నానంటూ మీన లగ్నానికి వెళ్ళి అతిచారంతో దేవతలకే గురువైనటువంటి యొక్క బృహస్పతి ముందుకు వచ్చినటువంటి యొక్క శుభకృత్నామ సంవత్సరం ఇది.
మీరు తీయండి తక్కువ. మీరు తీయండి. ఇది లైవ్లో ఉంది.
అంటే అన్ని శుభాలే ఇస్తాడు, అన్ని శుభాలే ఇస్తాడు. ఈ శుభకృత్నామ సంవత్సరంలో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి మాకు మాతాపితృల యొక్క ఆశీస్సులతో గురుతుల్యులైనటువంటి యొక్క గణపతి సచ్చిదానంద స్వామి పీఠానికి ఆస్థాన సిద్ధాంతిగా ఉన్న వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాల్లో తృతీయ దివసము, ప్రథమా శైలపుత్రి చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటే, అంటే చంద్రఘంట అవతారంలో ఉన్నటువంటి యొక్క రూపంలో ఈరోజు అమ్మవారి దర్శనం ఇస్తూ మనందరికీ నానా
గంట అయితే
కంటిన్యూ.
శతరుద్రం తప్పకుండా చేయాలి అని అమ్మవారి యొక్క ఆజ్ఞ అది. మరి శతరుద్రానికంటే ఎవరు అంటే ఎప్పుడూ పాపం మా వాళ్ళందరూ టక్టక్ వచ్చేది, అందరూ మన వాళ్ళే. కానీ ఈసారి అమ్మవారు ఏం చేసిందంటే, ఆ సిరిసిల్ల రామన్ననే మర్చిపోయావే, ఆ రామన్న ద్వారా ఒకసారి వీలైతంత, దానికి అదేం లేదు. కాబట్టి మనం చాలా విశేషంగా మూడవ రోజు నాడు ప్రాతకాల సమయంలో కలశ పూజ, గణపతి పూజ మహాసంకల్పంతో కూడుకొని మనకు
స్టక్ అయింది.
ఆ, పెట్టు, ఇది పెట్టుకొని పెట్టి చూడండి.
మంటపారాధనతో కూడుకొని ఆ కలశ స్థాపన చేసిన అమ్మవారికి చతుషష్ఠి పూజా
కావాలి అది.
మీరు తీయచ్చు, తీయచ్చు మీరు,
విధానం కూడా మనం కంప్లీట్ చేసుకొని దానికి తగినటువంటి యొక్క విధానంగా అందరూ ప్రతి ఒక్క రోజు హోమం కాకుండా చివరి రోజు చేస్తారు.
మళ్ళీ మీరు షేర్ చేసుకోవచ్చు.
కానీ నాకున్నటువంటి యొక్క అనుభవంలో ఇరవై రెండు సంవత్సరాల నుంచి ప్రతిరోజు కూడా హోమం చేయడం, లాస్ట్కు చండీ హోమం చేసి పూర్ణాహుతి చేయడం.
ఇది మీడియాది.
మరి ప్రతిరోజు ఏమి హోమాలు చేస్తారయ్యా అంటే శ్రీ సూక్తం, పురుష సూక్తం, దుర్గా సూక్తం, మన్యు సూక్తం, సర్ప సూక్తం, ఆయుష సూక్తం, మేధా సూక్తం, భూసూక్తం, రుద్రం, పాశుపతం, నక్షత్రాలు, నవగ్రహాలు చేసి అష్టదిక్పాలకులు చేసి మన గురుతుల్యులకు సంబంధించినటువంటి యొక్క గురువందనంతో కూడుకున్న కార్యక్రమాలను చేసి పూర్ణాహుతి, లఘు పూర్ణ మహాపూర్ణాహుతి కాకుండా లఘు పూర్ణాహుతి చేసి చివరి రోజు మహాపూర్ణాహుతి చేయడం. అందుకనిగా చండీ అమ్మవారు ఏం చేసిందంటే, నానా నేను మూడు రోజుల ముందే వస్తా అని చెప్పి శర్మ గారు, మీ పేరేంటో స్వామి,
శ్రీనాథ్ శ్రీనాథ్.
శ్రీనాథ్ శర్మ గారు వచ్చారు. శ్రీనాథ్ శర్మ గారు శుక్రవారం నాడు చండీ హోమానికి అమ్మవారు పిలిపిస్తూనే వస్తున్నది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం అనుకుంటే జరిగేది ఏమీ లేదు, అన్నీ అమ్మవారి యొక్క సంకల్పంతో జరగాలి. నిన్న కూడా లక్ష పుష్పార్చనతో కూడుకొని అమ్మవారికి చాలా విశేషంగా జరిగింది. ఈరోజు శతరుద్రంతో కూడుకున్నటువంటి ఒక విధిగా అయ్యా అందరూ ఎంత వీలైతే ఓపికగా మీకు ఏది కావాలన్నా, మీకు మజ్జిగనా, కోలా, కాఫీ ఏది కావాలన్నా కూడా మీకు వస్తుంది. తొందరపడకుండా ఇది మన ఇల్లు అనుకొని మీరు చేయండి చాలా విశేషంగా. ఎందుకంటే చాలా చేస్తే ఎంతో కొంత నాకు నాతో పాటు మీకు కూడా అమ్మవారి యొక్క కృప తప్పకుండా ఉంటుంది. మనందరం కోరుకునేది ఒకటే ఒకటి, నేను కోరుకునేది లాస్ట్ ఇయర్ కూడా రామన్న వచ్చిండు, అంతకుముందు కూడా వచ్చిండు, అంతకుముందు ఫస్ట్ ఇయర్ వచ్చినప్పుడు మాస్కులు పెట్టుకొని వచ్చారు. సెకండ్ టైం వచ్చినప్పుడు కొంచెం కొంచెం మాస్కులు పెట్టుకున్నారు, ఇప్పుడు మాస్కులే లేకుండా వచ్చారు. అందుకొరకు ఏంది అంటే స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో.
భవంతు.
అందుకొరకు ఎందుకంటే అంటే రాజ్యాన్ని పరిపాలించేటువంటి యొక్క చక్రవర్తులు పరిపాలకులందరూ కూడా చండీ హోమాల్లో మునుగుతున్నారు. ఎందుకంటే నా అనుభవంలో పది సంవత్సరాల కింద చండీ హోమం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు చండీ హోమానికి వస్తావా అంటే దొరికేటి వాళ్ళు లేరు పూజారులు. అంటే ప్రజలకు ఆ విధమైనటువంటి అలవాటు అమ్మవారు కల్పిస్తున్నది. అమ్మవారు యొక్క కల్పించి ఎప్పుడైతే చేపిస్తున్నారో మనందరం కూడా మనందరం కూడా ప్రథమంగా కోరుకునేది ఏంటంటే విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్త ప్రజలు చాతుర్వర్ణానాం ఒక్కరు కాదు అందరికీ కూడా కరోనా అనే ఒక మహమ్మారి నివృత్తి బారిన పడకుండా అఖండ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రథమంగా అమ్మవారిని మనం ప్రార్థిస్తూ మనము ఈరోజు శతరుద్రంతో కూడుకుంటే దానికి ప్రథమంగా అందరూ వచ్చారు కాబట్టి మా గురుతుల్యులు మా పితృ.